Nellore జిల్లా ఉదయగిరి మండలం కొండాయిపాలెం సచివాలయం నందు గ్రామ రెవెన్యూ సదస్సులు శుక్రవారం తహసీల్దార్ సుభద్ర ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వంలో రెవెన్యూ శాఖలో జరిగిన అవకతవకలు, రీసర్వే సమస్యలను పరిష్కరించే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రెవెన్యూ సదస్సుల్లో అధికారుల దృష్టికి అర్జీ రూపంలో తెలియజేయడం ద్వారా రైతుల భూ సమస్యలను 4-5 నెలల్లోనే పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీరాములు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, రెవెన్యూ సమస్యలు, వాటన్నిటి మీద రీసర్వే సమస్యలు అన్నిటి గురించి ఇవాళ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశాము. దానిలో భాగంగా ఉదయగిరి నియోజకవర్గం కొండాయపాలెం పంచాయతీ, మేజర్ పంచాయతీ అయినటువంటి కొండాయపాలెం పంచాయతీలో ఈరోజు రెవెన్యూ సదస్సు తహసీల్దార్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ మహిళలు కానీ రైతులు కానీ వాళ్ళ వాళ్ళ సమస్యలు అర్జీల ద్వారా ఇస్తున్నారు. రాబోయే 4-5 నెలల్లో ఈ సమస్యలన్నీ కూడా ఒక పరిష్కార దిశగా తీసుకోబోతాము. తప్పకుండా ఈ రాష్ట్రంలో జరిగిన రెవెన్యూ అవకతవకలన్నీ కూడా వాటిని సరిదిద్ది పేదలకి వాళ్ళ వాళ్ళ పొలాలు వాళ్ళకి చెందే విధంగా మేము దగ్గరుండి ఈ ప్రభుత్వం ముందుండి చేపిస్తుందని చెప్పి మాటిస్తున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ సమస్యలు అనేది లేకుండా ప్రతి గ్రామాల్లో రైతుల మధ్య గినాలు గెట్ల సమస్యలు లేకుండా, పొలాలు ఇంప్లిమెంటేషన్ సమస్యలు లేకుండా ఏదైతే కరెక్షన్లు ఉన్నాయో అన్ని నిజాయితీగా నిబద్ధతగా చేసి చూపిస్తామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.